అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఇవాళ కొన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసామండి. మా బ్యాక్ యార్డ్లో ఉన్న గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చాయి బాగానే. ఇవాళ హార్వెస్ట్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడంతా బనానా మిరపకాయలు అంటాం కదా, కొంచెం బాగా స్వీట్గా ఉంటాయి. అది అంటే సప్పగా ఉంటాయి, కారం ఉండవు. అలాంటివి వచ్చాయి. మిర్చి బజ్జీలకు వాడతాం కదా అలాంటివి. అండ్ అలపనోస్ కూడా కొన్ని వచ్చాయండి మిర్చీలు. ఇక్కడే ఈ బెడ్లోనే బనానా, వంకాయలు, బెండకాయలు వేసామండి. బనానా అంటున్నాను, బనానా మిరపకాయలు, వంకాయలు, బెండకాయలు వేసామండి. అది తీగ వచ్చింది కదా, అది నెక్స్ట్ బెడ్లో నుంచి వచ్చిందండి సొరకాయ తీగ. ఇక్కడ మిరపకాయలు అయితే చాలానే వచ్చాయండి. బట్ అవి మనకు అంత కారం అనిపించవు, బాగా సప్పగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు మిర్చి బజ్జీలు అలాంటివి వేస్తే. మేబీ ఏమన్నా మిర్చి కసాలను చేసుకున్నా సరిపోతుంది అనుకుంటా బగారా రైస్ అలా చేసినప్పుడు. అలా చూడండి ఇవి వచ్చాయి. బనానా మిర్చీలు అంటారు కదా, చిల్లీస్ అలాంటివి వచ్చాయి. అండ్ కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా వచ్చాయండి. కొంచెం అంటే కారం తక్కువ ఉండేటివి వచ్చాయి బాగానే. అది వెరైటీ పేర్లు తెలియదు కానీ బాగానే వచ్చాయి. ఆలపనోస్ కొన్ని బాగానే వచ్చాయండి. ఆలపనోస్ కొంచెం పర్వాలేదు, కారం ఉంటాయన్నమాట. ఆలపనోస్ వచ్చాయన్నమాట, బాగానే అనిపిస్తాయి. వంకాయ పూత వస్తుంది అండ్ చిన్న చిన్న వంకాయలు వస్తున్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఒక వంకాయకి చిన్న వంకాయ మళ్ళీ అటు నుంచి ఒకటి వచ్చిందనమాట ఇటు. అండ్ మొక్కజొన్న చెట్లు 3 ఉన్నాయి కదా, దాంట్లో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు మొక్కజొన్నలు వస్తున్నాయండి. మేబీ వస్తాయేమో వినాయక చవితికి చూస్తున్నానండి. అందులో ఈ సెకండ్ బెడ్లో వంకాయలు వేసినామన్నమాట. ఈ వంకాయలు బాగానే వస్తున్నాయండి. పొడవు వంకాయలు, తెల్ల వంకాయలు, పెద్దవి ఎగ్ ప్లాంట్స్ అంటాం కదా, అవి కూడా చాలా బాగా ఎక్కువ వచ్చాయి ఈసారి. ఇప్పటికి 3-4 సార్లు కోసుకొని వంట కూడా చేసుకున్నాము. ఇది ఇవాళ కూడా బాగానే వచ్చాయండి. దగ్గర దగ్గర హాఫ్ కేజీ పైనే వచ్చాయి వంకాయలు. మిరపకాయలు అయితే ముక్కలు కేజీ అలా వచ్చాయి, బాగానే వచ్చాయి అన్నమాట. చూసారా, మళ్ళీ కీరకాయలు కూడా వచ్చాయి. అంటే ఇవి కీర దోసకాయలు అనమాట. అవి కూడా కుకుంబర్స్ కూడా వచ్చాయి. ఒక రెండు రెండు కోసుకున్నాను. ఈ మొక్కజొన్నలు మాత్రం ఎప్పుడు వస్తాయా అనేసి వెయిటింగ్ అండి. ఫస్ట్ టైం వేశాను మొక్కజొన్నలు, సో ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నాను. సో నేను వీడియో తీస్తున్నాను కదా, మా హస్బెండ్ కోసాడు అన్ని కూరగాయలన్నీ. ఇవాళ వీడియో నేను తీస్తూ వచ్చాను. కొన్ని నేను కూడా కోసానండి కూరగాయలు. ఇప్పుడు ఆలపనోస్ కోస్తున్నాము. ఆలపనోస్ అయితే ఇవైతే కొంచెం మనం మిర్చి బజ్జీ చేసుకున్నా కూడా బాగానే అనిపిస్తుంది తినడానికి, కొంచెం స్పైసీగా ఉంటాయి కదా, అవి బాగానే అనిపిస్తాయి అన్నమాట.
బనానా చిల్లీస్ అని ఇంకొక వెరైటీ ఉంది. ఆ చిల్లీస్ అయితే అస్సలు కారమే ఉండవండి. అస్సలు పిల్లలైతే తింటారు, మనమైతే కొంచెం చప్పగా ఉంటుంది, కొంచెం పిండిలో కొంచెం కారం కలుపుకోవాల్సి వస్తుంది అనమాట. అండ్ ఇటు సైడ్ రైట్ సైడ్ ఉన్న రెండు బెడ్స్లోనూ నేను ఆకుకూరలు వేసానండి. ఇది చూడండి, రెండు రెండు వస్తున్నాయి కంకులేమో. కొంచెం మంచిగా వస్తే, బాగా పెద్దగా వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అండ్ ఇది ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వేసిన బెడ్స్లో వంకాయలు వస్తున్నాయండి, చిన్న చిన్న వంకాయలు నేను. ఇవి కొంచెం ఎగ్ ప్లాంట్స్ కదా, కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి. ఇవి కొంచెం పచ్చడికి అట్లా చేసుకోవడానికి బాగానే ఉంటాయి. తాలింపు కూడా బాగానే ఉండిందండి. లాస్ట్ టైము ఫ్రై చేశాను, వంకాయ ఫ్రై చాలా బాగా అనిపించింది అనమాట. ఆర్గానిక్ కదా, ఒక చెట్టుకు ఒక వంకాయ అలానే వస్తున్నాయి, మల్టిపుల్ వంకాయలు రావట్లేదు. ఎప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోసుకోవాల్సి వస్తుంది. ఏమీ ఫర్టిలైజర్స్ అన్నీ ఏం వేయటం లేదు కదా, మనము ఇంట్లో ఉన్నవే కిచెన్లో ఉన్న దొరికినవే వేసేసి దాని మీద మట్టి వేసి కాంపోస్ట్గా చేసుకుంటూ వస్తున్నాము. అండ్ ఫస్ట్ టైం వేసినప్పుడేమో మష్రూమ్ సాయిల్ వేసాం కదా, కొద్దిగా టాప్ సాయిల్లో మష్రూమ్ సాయిల్ వేసాను. ఏమన్నా కొంచెం ఫర్టిలైజర్స్ ఏమన్నా వేసి ఉంటే ఇంకొంచెం కాపు వచ్చి ఉంటుందేమో అంటే కొంచెం తక్కువే వస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మేము చాలా బెడ్స్ వేసాం కదా, చాలా మొక్కలు కూడా వేసాము. బెండకాయలు కూడా బాగా వచ్చాయండి ఈసారి. ఈరోజు కోసుకున్న దాంట్లో మిరపకాయలు, వంకాయలు, కుకుంబర్స్, బెండకాయలు కోసుకున్నాను. అండ్ సొరకాయలు కూడా ఒక రెండు పెద్ద వచ్చాయి. సొరకాయలు అయితే చాలా వస్తున్నాయండి ఈసారి, చాలా వచ్చాయి. ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను సొరకాయలు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిత్తూరు సైడు అనపకాయలు అంటామండి వీటిని. వీటిలో వచ్చే పప్పు అంటే చిక్కుడుకాయలాగే ఉంటుంది అనపకాయలు కూడా. దాంట్లో పప్పుకి ఏం చేస్తామంటే అట్లా పప్పులతోనే వంట చేసుకుంటాము, లేదంటే పితుక్కుంటామన్నమాట. అవి పొట్టు తీసేసి లోపల వచ్చిన గింజతో పితికి పప్పు కూర అంటాం. దోశల్లోకి చాలా బాగుంటుంది. మా సైడ్ ఎక్కువ తింటారు, చిత్తూరు సైడ్ అనమాట. బాగా చిత్తూరు డిస్టిక్ సైడ్ చాలా ఎక్కువ తింటారు, చాలా బాగా వస్తుంది కూడా. సంక్రాంతికి అది ఎక్కువ వాడతామన్నమాట. ఇటు సైడ్ చూసారా, పెద్ద పెద్ద అనపకాయలు వచ్చాయి కదా, బాగా వచ్చేసాయి. అండ్ లేతగానే ఉన్నాయండి, గిల్లి చూసుకున్నాను, బాగానే ఉన్నాయి. ఇటు సైడ్ కూడా బెండకాయలు ఉన్నాయి, కొంచెం ముదిరిపోతున్నాయి అని చెప్తే వచ్చి తీసుకుంటున్నాను. చిన్న చిన్నగా వస్తున్నాయి, అన్ని కాయలన్నీ కూడా వస్తున్నాయి. బట్ రావడానికి టైం పడుతుంది. బట్ వారానికి 1-2 అనపకాయలు అయితే వస్తున్నాయండి.
ఈరోజు బీన్స్ కూడా వచ్చింది. వారానికి ఒక హాఫ్ కేజీ బీన్స్, ఒక అనపకాయ, ఒక 4-5 వంకాయలు, బెండకాయలు, ఆకుకూరలు అయితే చాలా వస్తున్నాయి. గోంగూర కూడా చాలా ఎక్కువ వచ్చింది, చాలా బాగా వచ్చింది కూడా. గోంగూర కూడా కట్ చేస్తున్నాం కదా. గోంగూర, బచ్చలి కూర, తీగ బచ్చలి వచ్చింది, బుష్ బచ్చలి వచ్చిందండి. అండ్ చుక్కకూర బాగా వచ్చింది, దానికి విత్తనాలు వస్తున్నాయి. సో అది రేపట్ల ఆకు ఆకు గిల్లుకోవాలి అనేసి అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి. Please like, share and subscribe అండి. Thank you.